kumbarasi వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏంటి ఆ విషయాలు, ఆ వ్యక్తి వల్ల మీకు మంచి జరగబోతుందా లేకపోతే ఏదైనా నష్టం జరగబోతుందా అనేది వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. లేదంటే మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. kumbarasi వారిది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. kumbarasi వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరేంటంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఒకళ్ళ విషయాల్లో వీరు జోక్యం చేసుకోరు. అలాగని చెప్పేసి ఎవరన్నా వీళ్ళ విషయాల్లో జోక్యం చేసుకుంటే వాళ్ళు ఒప్పుకోరు. ఏదైనా సరే వీరికంటూ ఒక వ్యక్తిగతంగా సొంత ఆలోచనల మీద, సొంత కాళ్ళ మీద నిలబడాలి, అలాగే నలుగురిలో ఒక స్థాయికి రావాలి అని చెప్పేసి ఎక్కువగా ఏంటంటే వారి గురించి వారు ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి మనస్తత్వం విషయానికి వచ్చేటప్పటికి చాలా మంచిదండి. ఎవరికన్నా అంటే జాలిగా ఉండి ఎవరన్నా బాగా ఇబ్బందుల్లో ఉంటే వారికి మనస్ఫూర్తిగా చేతనైనటువంటి సహాయం చేయటానికి ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తులు. అయితే వారి యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని, అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసి మేము ఇబ్బందుల్లో ఉన్నాము, మాకేమైనా సహాయం చేయమని అడిగితే వాళ్ళు అసలు పొరపాటును కూడా చేయరు. అలా కాకుండా వాళ్ళు బాగా ఇబ్బందుల్లో ఉన్నారన్న విషయం వీరి మనసుకు అర్థమై వీళ్ళు గ్రహిస్తేనే పరిస్థితుల దృష్ట్యా చూసి అన్నీ వీళ్ళు సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరికి అంటే ఈ kumbarasi వారి యొక్క అంటే అధిపతి వచ్చేటప్పటికి శని, అంటే శని కాబట్టి ఏంటంటే శని భగవానుడి యొక్క అంటే శని భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు అనుగ్రహాలు అనేవి ఈ kumbarasi వారికి చాలా వరకు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి వీరి జీవిత పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి ఎదురు దెబ్బలు, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలాంటివి ఎన్ని వచ్చినప్పటికీ కూడా ఆ శని భగవంతుడి యొక్క అనుగ్రహం వలన చాలా వరకు కూడా ఆ సమస్యల నుంచి వీరు బయటపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు దైవాన్ని బాగా గట్టిగా నమ్ముతారనమాట. ఏదైనా సరే ఎంత కష్టం వచ్చినా సరే దైవానికి చెప్పుకుంటూ ఉంటారు. మనసులో ఏంటంటే మాకు దేవుడు ఉన్నాడు అని చెప్పేసి అలా నమ్మకంగా ఉంటారనమాట. అలాగే ఇందులో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మంచి రూపం కలిగి ఉంటారు, మంచి రంగు. అలాగే కొంతమంది చామన ఛాయగా ఉన్నప్పటికీ కూడా ముఖంలో వచ్చేటప్పటికి ఒక తేజస్సు, ఒక వెలుగు, ఒక కళ అనేది ఉంటుంది. అంటే లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. రూపంలో చక్కగా ఉంటారనమాట. మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, మంచి పొడవైన జుట్టుతోటి, మంచి పర్సనాలిటీ తోటి, మంచి హైట్ తోటి చాలా చాలా చక్కగా ఉంటారనమాట. అయితే ఈ kumbarasi వారిని ఏంటంటే ఎన్నో అంటే చాలా కాలం నుంచి కూడా ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. అది మరి వీళ్ళల్లో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది గమనించకపోవచ్చు. అది మీరు పనిచేసే ప్రాంగణంలో అవ్వచ్చు, అంటే మీరు ఉద్యోగానికి వెళ్తూ ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే స్థలాల్లో అవ్వచ్చు, ఉద్యోగం చేసే స్థలాల్లో అవ్వచ్చు, లేకపోతే ఇట్లా కొంచెం ఏదన్నా అంటే మామూలుగా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు వారి యొక్క ఇదిని బట్టి రకరకాలుగా పనులు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉద్యోగము, కొంతమంది వ్యాపారాలు, ఇట్లా ఏంటంటే వారు చేసేటటువంటి పని ఏదైనా సరే అక్కడ ఆ పని ప్రాంగణంలో ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఎప్పటి నుంచో గమనిస్తూ ఉంటున్నారు. అది స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలనైతే ఒక వ్యక్తి గమనిస్తూ ఉంటున్నారు. అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులను కూడా ఒక స్త్రీ గమనిస్తూ ఉంటుందన్నమాట. అట్లా అయితే వాళ్ళెవరన్నది వీరికి నిజానికి తెలియదు. వీరేంటంటే వీరి పనిలో చాలా శ్రద్ధగా వీరి పనిలో వీరు లీనమైపోయి చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉండవు. ఏదైనా ఉన్నది ఏదన్నా ఉంటే ముఖాన్ని అడిగేసేసి మెదలకుండా ఉంటారు. తెలియకపోతే ఆ విషయాన్ని తెలుసుకుని వాళ్ళ పని వాళ్ళు పూర్తి చేసుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు ఎవరిని పట్టించుకోరు. అయితే వీరి చక్కదనం వలన, వీరి మాటల తెలివితేటల వల్ల, వీరిలో ఉన్నటువంటి అమాయకత్వం వల్ల, వీరు చేసేటటువంటి పని నచ్చి కానివ్వండి, వీరి యొక్క స్టైల్ నచ్చి కానివ్వండి, ఇలా ఏంటంటే ఒక వ్యక్తి ఎప్పటి నుంచో వీళ్ళని రహస్యంగా ఇష్టపడుతున్నారు. కాకపోతే ఆ వ్యక్తి ఏంటంటే వీరు ముందుకు వచ్చి ఇలా మీరంటే ఇష్టం అని చెప్పి చెప్పరు. ఎందుకంటే చెబితే ఎక్కడ ఊరుకోరేమోనన్న భయంతో చెప్పరు. కానీ ప్రతి కదలికను కూడా గమనిస్తూ మీతో మాట్లాడాలని విపరీతంగా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మీ ఫోన్ నెంబర్స్ కోసం కూడా ట్రై చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఫోన్లు చేసి కూడా మాట్లాడి ఉండవచ్చు మీరు గమనిస్తే. కొంతమందికి చేసి మామూలుగా అంటే కాకపోతే ఏదో ఒక పని రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒకటి తెలియకపోతే అడగటానికి అన్నట్లుగా అలాగా ఒక వ్యక్తి నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా మీకు అట్లా ఇట్లా ఫోన్ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ఏమైనా తెలియని అడుగుతున్నారు అలా అనంటే మీరు గమనించాలి. ఎందుకంటే ఆ వ్యక్తి మీకు కావాలని ఫోన్ చేసి, ఎందుకంటే మీతో మాట్లాడాలనే ఒక ఇంట్రెస్ట్ తోటి. అయితే ఇక్కడ ఆ మాట్లాడాలనే ఆ ఆలోచన వచ్చేటప్పటికి ఇక్కడ చెడ్డది అని చెప్పలేము, మనం మంచిది అని చెప్పలేము. ఎందుకంటే వారికి అంటే ఎక్కడైనా సరే వారికి ఇళ్లల్లో కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య లేని లక్షణాలు ఎవరి దగ్గరైనా కనిపించినప్పుడు ఏంటంటే జనం ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క పని విధానానికి ఇదైపోతారనమాట. అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. ఒక మగవారు ఉన్నారనుకోండి, ఆ అమ్మాయి వారి కుటుంబంలో ఏదో వాళ్ళ అన్నలనో వాళ్ళ తండ్రులనో ఇట్లా చూస్తూ ఉంటుంది. చూసినప్పుడు ఏంటి, వాళ్ళ దగ్గర ఈ పని విధానం అనేది సరిగ్గా ఉండదు. వీళ్ళు ఏంటంటే బాగా కష్టపడి పనిచేస్తున్నారు, సంపాదించుకుంటున్నారు, మంచిగా స్టైల్గా ఉంటున్నారు, మంచిగా తెలివిగా మాట్లాడుతున్నారు, డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటున్నారు అని చెప్పేసి ఆ అమ్మాయి ఏంటంటే ఈ అబ్బాయిలో అన్ని రకాలైనటువంటి లక్షణాలు గమనించేసరికి ఆ అబ్బాయి మనస్తత్వం నచ్చి ఆటోమేటిక్గా ఆ అమ్మాయి ఏంటంటే అభిమానం పెంచుకుంటూ ఉంటుంది. అంత మాత్రం దాన్ని తప్పు అంటానికి వీల్లేదు. ఎందుకంటే అక్కడ కనబడని ఇక్కడ కనిపించినాయి అనమాట. కాబట్టి ఎవరికైనా సరే మంచి లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అభిమానం పెంచుకుంటూ ఉంటారు. అది మనకు తప్పుగా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మగవారైనా సరే ఇంట్లో ఆడవారు విధానం పద్ధతి అనేది కొంచెం అంటే వారు రిలేషన్స్లో ఎవరైనా సరే ఇల్లు కొంచెం అపరిశుభ్రంగా ఉంచటము, ఎప్పుడు సీరియస్గా ఉండటము, ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉండటము, ఇలాంటివి చేస్తూ ఉంటుంటే బయట ఆడవారు ఎవరన్నా చక్కగా కనిపించారనుకోండి, మంచిగా చీర కట్టుకొని చక్కగా పద్ధతిగా ఉన్నారనుకోండి, ఈ అమ్మాయి చూడండి లక్ష్మీదేవిలాగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అంత మాత్రాన వాళ్ళు వేరే అర్థంతో అన్నట్లుగా మనం ప్రతిదీ అపార్థం చేసుకోవచ్చు. వాళ్ళ తోడబుట్టిన వాళ్ళకి లాగా అనొచ్చు, వాళ్ళ అక్కలాగా అనొచ్చు, లేదా వాళ్ళ చెల్లిలాగా అనొచ్చు, లేదా మరీ పెద్దవాళ్ళైతే వారి బిడ్డల దృష్టితో చూడొచ్చు. ఇట్లా మంచి దృష్టితోనే మనం ఆలోచించాలి. కాబట్టి ఆ వ్యక్తి వల్ల మీకైతే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మీరు పెళ్లి కాని వాళ్ళు అనుకోండి, ఒకవేళ ఆ వ్యక్తికి మీకు పెళ్లి కాలేదు అని అనుకుంటే మాత్రం ఆ వ్యక్తిని మీరు వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే మీకు వివాహం కాల, వారికి వివాహం కాల కానప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి మీ మీద అంత ప్రేమ చూపిస్తున్నారు కాబట్టి, ఎందుకంటే మనం వెతుక్కుంటూ వెళ్ళేటటువంటి ప్రేమ కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ప్రేమ అనేది చాలా గొప్పదనమాట. అలా ప్రేమించే వాళ్ళు దొరకటం అంటే నిజంగా ఒక అదృష్టం ఉండాలి. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే పెళ్లి చేసుకోండి. లేదు పెళ్ళైన వాళ్ళు అనుకోండి, వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి మీ పని మీరు చూసుకోండి. మనం మంచిగా ఆలోచించినప్పుడు ఎదుటి వారి వల్ల మనకి ఎటువంటి నష్టము జరగదు. మన ఆలోచనల్లో మార్పులు వచ్చినప్పుడు మాత్రమే మన సమస్యలను మనమే కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఏంటమ్మా అంటే ఏంటి అంతవరకే అన్నప్పుడు ఏది ఉండదు. వివాహమైన వారి పరిస్థితి అయితే, వివాహమైన వారైతే సరే అభిమానం పెంచుకున్నారు, ఏదన్నా సలహాలు ఇస్తున్నారు అనుకోండి, సలహాల వరకు తీసుకోండి. వారిని ఒక అక్కలాగా చూడండి, ఒక చెల్లెల్లాగా చూడండి, ఒక తల్లిలాగా చూడండి, వారి యొక్క మంచి సలహాలను స్వీకరించండి అంతవరకే. అంతకు మించి మాత్రం వేరే దృష్టితో చూడకూడదు. అలాగే మగవారు ఆడవారైనా సరే, మగవారు ఎవరన్నా కొంచెం మీ మీద అభిమానంగా మాట్లాడుతున్నారు, ఎందుకంటే బయటికి పని మీద వెళ్ళినప్పుడు 100 రకాల మనుషుల మధ్య చూస్తూ ఉంటారండి. ఎవరి మనసులో ఏదుందో మనం చెప్పలేము. నలుగురిలో పనిచేస్తున్నప్పుడు నలుగురు కళ్ళు పడుతూ ఉంటాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మన ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు ఎవరు ఏ ఆలోచనలతో ఉన్నా కూడా ఎవరు ఎవరిని డిస్టర్బ్ చేయలేరు, అది గుర్తుంచుకోండి. అలా ఆడవారిని ఎవరన్నా ఒక మగవారు వచ్చి అభిమానంగా మాట్లాడుతున్నారు అనుకోండి, వారిని ఒక అన్నలాగో ఒక తమ్ముడులాగో చూడండి. లేదు వాళ్ళు ఇంకా అభిమానంగా మాట్లాడుతున్నారు అనుకోండి, వివాహమైన ఆడవాళ్ళతోనైనా సరే ఇట్లా అభిమానంగా మాట్లాడుతున్నారని అనుకోండి, వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి కట్ చేసేసేయండి, అంతకు మించి మాట్లాడద్దు. ఎందుకంటే చెడుగా మాట్లాడుతున్నారా మంచిగా మాట్లాడుతున్నారా అన్న విషయం మనకు అర్థమవుతుంది. అర్థమవుతున్నప్పుడు వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మన హద్దుల్లో మనం ఉన్నప్పుడు ఎటువంటి ప్రమాదం అనేది జరగదు. లేకపోతే ఏంటంటే చాలా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. భార్యాభర్తల మధ్య గొడవలు జరగటం, ఎందుకంటే మధ్యలో వచ్చిన వాళ్ళు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. భర్త ఎలాంటి వాడైనా భార్య ఎలాంటిదైనా వాళ్ళల్లో అంటే అంత తెలివితేటలు లేకపోయినా అంత టాలెంట్ లేకపోయినా సరే భార్యకు భర్త సొంతం, శాశ్వతం. అలాగే భర్తకు భార్య శాశ్వతం. మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కాసేపు ఉండి పక్కకు వెళ్ళి మాట్లాడి పక్కకు వెళ్ళిపోయే వాళ్ళే, కానీ వాళ్ళు మన జీవితంలో ఎప్పటికీ రారు, ఎప్పటికీ ఉండరు కూడా. కష్టానికి దేనికి పనికి రారు. జస్ట్ ఏంటంటే ఏంటి అంతవరకే, కానీ అంతకు మించి ఎటువంటి ఇది ఉండదన్నమాట. కాబట్టి ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు, మిమ్మల్ని అభిమానించే వ్యక్తి ఎవరన్నా ఉంటే మీరు కూడా అభిమానంగా మాట్లాడండి, గౌరవించండి. ఒక సోదరులాగా అన్నీ అంటే తోడబుట్టిన వాళ్ళతో సమానంగా చూడండి. మరీ పెద్దవారు అనుకోండి తల్లిదండ్రులతో సమానంగా చూడండి. అంతేకాని వారిని తీసుకొచ్చి మమ్మల్ని వీళ్ళే కావాలి అభిమానిస్తున్నారని చెప్పి వారి గురించి కుటుంబాల్లో కలహాలు పెట్టుకోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టుకోవటం, నా గురించి నీకేం తెలుసు, నా గురించి బయట గొప్పగా అనుకుంటున్నారు అని చెప్పేసి ఎవరో గురించి మీ ఇళ్లల్లో మీరు మీరు గొడవలు పెట్టుకోవటము, ఇలాంటివి చెయ్యొద్దు. ఇలాంటివి చేస్తే వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో దెబ్బతినేది మీరే. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. మంచిని ఏదైనా సరే మనం మంచిని తీసుకోవాలి, చెడును వదిలేయాలి. అలా మన జీవితాల్లో మన కుటుంబ సభ్యులు మనకు ముఖ్యం. మన భర్త, మీ భర్త ఎవరైతే ఉంటారో మీ భర్త మీకు శాశ్వతం, మీ భార్య మీకు శాశ్వతం. అంతేకాని పరాయి వ్యక్తులు ఎవరైనా సరే మూడో వ్యక్తి గురించి మనకు అనవసరం. ఎందుకంటే కష్టమైన నష్టమైన నీ భార్య నీకు చెయ్యాలి, లేదా కష్టమైన నష్టమైన నీ భర్త నిన్ను భరిస్తూ ఉంటాడు. ఇలాగా ఏ బంధమైనా సరే మీకు మిగిలేది చివరికి భార్యాభర్తల బంధం మాత్రమే శాశ్వతం. కాబట్టి ఎవ్వరు ఎంత అభిమానంగా ఉంటారు, జనం ఎన్నో రకాలుగా బయటికి వెళ్ళినప్పుడు నలుగురు నాలుగు రకాలుగా చూస్తూ ఉంటారు, నాలుగు రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ మనం పట్టించుకోకూడదు. మనం ఏంటంటే మన పరిస్థితిని, కుటుంబ పరిస్థితులను బట్టి మనం బయటకు వెళ్ళాము, మన పని మనం చూసుకున్నాము, మన రూపాయి మనం తీసుకొచ్చుకున్నాము, కష్టపడ్డామా, పని చేసుకున్నాము, మన పని మనం చూసుకున్నాము, వచ్చేసాము, అంతవరకే. అంతకు మించి మనకి ఏది ఉండకూడదు. వాళ్ళు ఎవరు ఎట్లాగన్నా మాట్లాడుకోనివ్వండి, మంచి వాళ్ళు మంచిగా అనుకుంటారు, ఏదన్నా అనుకునే వాళ్ళు ఏదన్నా అనుకుంటారు. నిజానిజాలేంటనేది మనకి భగవంతుడికి తెలిస్తే చాలు. కాబట్టి ఎవ్వరి మాటలు కూడా మీరు పట్టించుకోవద్దు, ఎవ్వరికి రియాక్ట్ అవ్వద్దు. మంచి వాళ్ళైతే స్నేహం చేయండి. కొంచెం ఏదన్నా వీరి ఆలోచనల్లో మార్పులు ఉన్నాయి అనుకున్నప్పుడు అలాంటి వాళ్ళకు దూరం పెట్టేసేయండి, మీరు కూడా దూరంగా ఉండండి. కాబట్టి ప్రతి ఒక్కరిని అలా అనుకోవద్దు, అంటే ప్రతి ఒక్కరిని చెడుగా అనుకోవద్దు, ప్రతి ఒక్కరిని మంచిగా అనుకోవద్దు. మనకు అర్థమవుతుంది, అర్థమైన విధానాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. అలాగని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా అపార్థం చేసుకోకూడదు అనమాట. కాబట్టి వారి వల్ల మీ మనసులు మారనంత వరకు ఎవ్వరు కూడా ఎవరి వల్ల ఎవరికి ఇబ్బంది అనేది ఉండదండి. కాబట్టి ఏదైనా సరే మన మనసు అనేది మన హద్దుల్లో ఉండాలి, మన మాటల్లో ఉండాలి, మనం చెప్పినట్లుగా ఉండాలి. ఎప్పటికైనా సరే మనిషి కష్టపడిన వాళ్ళకి ఈ రోజుల్లో బ్రతకటం చాలా కష్టంగా ఉంటుంది. మనకి ఒక తప్పు వచ్చేటప్పటికి లేకపోతే ఒక అబద్ధం వచ్చేటప్పటికి అంటే ఆ మొదట్లో తాత్కాలికంగా సంతోషాన్ని ఇవ్వచ్చు, కానీ చివరిలో దాని యొక్క ముగింపు ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. అలాగే నిజం వచ్చేటప్పటికి ఫస్ట్లో ఇబ్బంది ఉండొచ్చు, పస్తులు ఉండొచ్చు, లేకుండా అంటే ఇబ్బందులు పడవచ్చు, అయినా దాని యొక్క ముగింపు చివరికి ఎలా ఉంటుందంటే చాలా చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎన్ని రకాలు తిన్నామా, పంచభక్ష పరమాణాలు తిన్నామా అన్నది ముఖ్యం కాదు. పచ్చడి వేసుకొని తిన్నా తృప్తిగా మన కష్టంతో నీతిగా నిజాయితీగా చేసుకున్న వాళ్ళు జీవితంలో తిరుగు లేకుండా సంతోషంగా ఉండగలుగుతారనమాట. కాబట్టి అభిమానించే వాళ్ళు ఉంటూ ఉంటారు. అలాంటి వారి అభిమానాన్ని మనం అభిమానం వరకే చూసుకుందాము. వివాహం కాని వారైతే మాత్రం చక్కగా వివాహం అనేది చేసుకోండి. ఎందుకంటే అలాంటి ప్రేమ దొరకటం అనేది నిజంగా అదృష్టం. కాబట్టి వివాహం అయిన వారైతే వారిని ఒక సోదరులాగా, ఒక తోడబుట్టిన వాళ్ళతో సమానంగా, ఒక తల్లిలాగా, తండ్రిలాగా అలా చూడండి. అలా చూసినప్పుడు మీ జీవితానికి అంటూ చాలా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఎందుకంటే మనం నలుగురిలో కలిసి బ్రతుకుతున్నాం కాబట్టి నలుగురితో మనం కలిసి మాట మంచి మాట్లాడుకోవాలి. అలాగా అందరినీ స్నేహపూర్వకంగా చూసుకోవాలి. పెద్దవాళ్ళని గౌరవించాలి, చిన్న వాళ్ళని ఆశీర్వదించాలి. ఇలా చేసినప్పుడు ఎటువంటి తిరుగు అనేది ఉండదు. కాబట్టి kumbarasi వారిలో ఉన్నటువంటి వారికి అయితే ఇదండి. మిమ్మల్ని అభిమానిస్తున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది మీకు తెలిసింది కదా. కాబట్టి చక్కగా చెప్పినట్లుగా మీరు చేసినట్లయితే మీకు జీవితంలో తిరుగు అనేది ఉండదు. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మరికొంతమంది kumbarasi వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి మంచి మాటలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయండి. ఎందుకంటే చాలామంది ఇళ్లలో పెద్దవాళ్ళకి చెప్పేవాళ్ళు ఉన్నారు, చెప్పని వాళ్ళు ఉన్నారు, చెప్పినా కూడా వినని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాంటివి మంచి సమాచారాలు అనేవి తెలిసినప్పుడు ఏంటంటే జనంలో కాస్తో కూస్తో మార్పు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరి వారు కూడా సంతోషంగా ఉండి తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది అనమాట. జాగ్రత్తగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన kumbarasi మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అర్థమైంది కదా? మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.